ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళల మీద, బాలికల మీద, చిన్నారుల మీద జరిగే అత్యాచారాలు, అఘాయిత్యాలు నిరసనగా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మహిళా కార్యకర్తలు, గౌరవ కౌన్సిల్ సభ్యులు, మహిళా విభాగం సభ్యులందరూ, అలాగే మహిళలందరూ వచ్చి ఇక్కడ అంబేద్కర్ని మా గోడు వెళ్ళజెప్పుకుంటూ వినతి పత్రాన్ని అందజేయడం జరిగింది. ఈరోజు చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా మహిళల పైన, బాలికల పైన, చిన్నారుల పైన అఘాయిత్యాలు, ఘోరాలు జరగడం చూస్తున్నాము. ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వము పూర్తి స్థాయిలో లా అండ్ ఆర్డర్ని కంట్రోల్ చేయడంలో విఫలమయ్యింది. ఎందుకనంటే మనము మామూలుగా గవర్ ప్రభుత్వము చంద్రబాబు నాయుడు గారు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేయడంలో బిజీగా అయ్యి భారత రాజ్యాంగాన్ని గాలికి వదిలేస్తున్నారు. భారత రాజ్యాంగం పట్ల ఎలాంటి గౌరవము లేకుండా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ మహిళలకు, చిన్నారులకు ఓ అసలు భద్రత లేకుండా మన రాష్ట్రంలో చేస్తున్నారు చూస్తున్నాము. గతంలో ఈ నెల జూన్ మూడున చూసుకుంటే తన్మయి, ఇంటర్ చదివే తన్మయి, సాకే తన్మయి కనిపించటం లేదని చెప్పి తల్లిదండ్రులు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా పట్టించుకోకుండా ఐదు రోజుల తర్వాత మృతదేహం ఉందని చెప్పి పోలీసులు చెప్పడం అనేది ఒక హాస్యాస్పదంగా ఉంది. ఎందుకనంటే ఆ రోజు వాళ్ళు తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చిన వెంటనే పోలీసులు, ప్రభుత్వము దృష్టి పెట్టింటే ఇంత ఘోరం జరిగేది కాదు. అలాగే ఎన్నో చోట్ల ఈరోజు సత్యమయ్య సత్య సిద్ధి సత్య జిల్లాలో చూసుకుంటే తొమ్మిదో తరగతున్న ఒక చిన్నారి పట్ల ఆరు నెలల నుంచి ఈ ఆ అమ్మాయి అమ్మాయి పైన అత్యాచారం జరు చేయడం జరుగుతుంది. అది వాళ్ళ ప్రభుత్వంకి ఆదర్శంగా చూసుకున్న ఒక కార్యకర్త చేస్తున్నారని ఆయన పట్ల కేసు కానీ పట్టిన దాఖలాలు లేవు. ఇలాంటి సంఘటనలు ఎన్నో జరుగుతున్నాయి. మన మన నంద్యాల జిల్లాలో ముచ్చుమర్రి ఇలా ఎన్నో సంఘటనలు ఈరోజు మహిళలకు భద్రత లేకుండా, మహిళలు చిన్నారు అని చూడకుండా కనీసము ఏదైతే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చి మేమున్నామని చెప్పి మహిళలకు మాయమాటలు చెప్పి ప్రభుత్వము కూటమి ప్రభుత్వము ప్రభుత్వం ఏర్పాటు జరిగిందో ఆ హామీలు ఇవ్వకుండా ఆల్రెడీ మహిళలందరికీ వెన్నుపోటు పొడిచి ఇంది సంగతి మనందరికీ తెలుసు. కానీ భద్రతగానే జ ఇవ్వకుండా రాష్ట్రాన్ని గాలికి వదిలేసి తమ ప్రభుత్వం అనేది విచ్చలవిడిగా ఈరోజు రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తున్నారు. ఈ గతంలో చూసుకుంటే జగనన్న గత ఐదు సంవత్సరాలకు నేనున్నానని చెప్పి ప్రతి మహిళకి అండగా ఉంటూ ప్రతి ఈ ఒక్కరికి చిన్నారుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి అమ్మఒడి, నాడు నేడు ఇలా ప్రతి ఒక్కరికి అండగా ఉంటూ దిశ యాప్స్, దిశకు సపరేట్ కోర్టులు, చట్టాలు రూపొందించి రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు మాకు అండగా ఉన్న జగనన్న ఇక్కడ ఈరోజు కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు కానీ, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యంగా హోంమంత్రి అనిత గారు మహిళ అయ్యిండి తమ తన మహిళలు ఎలా ఉన్నారని ఆలోచించకుండా రాష్ట్రంలో అసలు కూటమి ప్రభుత్వం ఒక్కసారైనా మొత్తం రాష్ట్రంలో ఎలా జరుగుతుంది, శాంతి భద్రతలు ఎలా ఉన్నాయని ఒక్కసారైనా ఒక ప్రెస్ మీట్ కానివ్వండి, అసలు కనీసము వాళ్ళు ఒక మీటింగ్ అన్నా ఏర్పాటు చేసుకున్న దాఖలాలు ఈ రోజు వరకు మనకు కనిపించటం లేదు. అనిత గారు మొన్న మన హోంమంత్రి గారు డెబిట్ ఓ మాటలు చెప్పడానికే ఉన్నారు తప్ప రాష్ట్రంలో ఎలాంటి లా ఆర్డర్ని కంట్రోల్ చేయలేకపోతున్నారని మహిళల తరఫున మేము ఖండించడం జరుగుతుంది. ఎందుకనంటే మనం మొన్ననే చూసుకుంటే ఒక బలహీన వర్గాలకు చెందిన మైనార్టీ దళిత యువకుల్ని రోడ్డు మీదనే థర్డ్ డిగ్రీ యూజ్ చేసిన వాళ్ళని సమర్థించారు. మన తెలంగాణలో ఒక చిన్న సంఘటనకి పోలీల పోలీసులను నిర్లక్ష్యంగా ప్రజలకు అక్కడ ఇబ్బంది పెడుతున్నారని తెలిసిన వెంటనే వాళ్ళని సస్పెండ్ చేయడం జరిగింది. కానీ మన రాష్ట్రంలో వాళ్ళు హోంమంత్రి అయ్యి అలాంటి వాళ్ళకు శిక్షించాలి అని చెప్పి స్వయంగా హోంమంత్రే చెప్పారు. కానీ అప్పుడు అక్కడ దళితులకు జరిగే అన్యాయంలో మీరు ఆ మాట అన్నప్పుడు ఇంతమంది మహిళలకు అన్యాయం జరుగుతుంటే మీరు ఎక్కడ మీ వాయిస్ ఎక్కడ వినిపించకుండా ఏం చేస్తున్నారు, పోలీస్ యంత్రాంగం ఏం చేస్తుంది, హోంశాఖ ఏం చేస్తుందని మేము గట్టిగా ప్రశ్నిస్తున్నాము. ఇలాగనే మహిళలకు అండగా వైఎస్ఆర్సీపీ పార్టీ మా జగనన్న ఉంటారు. ఇక్కడ ఉన్న మహిళలందరి తరఫున కఠినంగా అక్కడ మహిళల పట్ల చేస్తున్న వాళ్ళకి శిక్షించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ఈరోజు మన రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి మా రాష్ట్రంలో జరుగుతున్న మహిళలపై జరుగుతున్న అన్యాయాలకి నిరసనగా వారికి వినతి పత్రం అనేది సమర్పించడం అయింది. మనం తెలు ఇప్పుడు అసెంబ్లీలో ఈ కూటమి ప్రభుత్వం చెప్పారు, రోజుకి డెబ్బై నుంచి ఎనభై కేసులు నమోదవుతున్నాయి స్త్రీల మీద అయితేనేమి, చిన్నారుల మీద అయితేనేమి, బాలికలు అయితేనేమి. అంటే ఖచ్చితంగా మూడు నాలుగు గంటలకు ఒకటి ఆ కేసు నమోదవుతుంది. అంటే ఇన్ని రోజుల నుంచి, సంవత్సర కాలం నుంచి ఇంత ఇన్ని కేసులు నమోదవుతుంటే ఏం చేస్తున్నారు? రాజ మా పోలీసు యంత్రాంగం ఏం చేస్తుంది? హోమ్ మినిస్టర్ గారు ఏం చేస్తున్నారు? ముఖ్యమంత్రి గారు ఏం చేస్తున్నారు? ఇవన్నీ కూడా మనం ఆలోచించాల్సి ఉంది. ఈరోజు చూస్తే గత ఒక రెండు రోజుల క్రితం సాకే తన్మయి అనే అమ్మాయి శవంగా తేలడమైంది. ఆరు ఆరు రోజుల క్రితమే వాళ్ళు అమ్మాయి మిస్సింగ్ అయిందని వాళ్ళ తల్లిదండ్రులు కంప్లైంట్ ఇచ్చినా కూడా అమ్మాయిని వెతకకుండా, అమ్మాయి మీద కనిపెట్టడానికి శ్రద్ధ వహించకుండా ఈరోజు ఆ అమ్మాయి చావుకు కారకమయ్యారు. అదేవిధంగా ఈరోజు చూస్తే ఆ సత్యసాయి జిల్లాలో రామగిరి మండలం చెందిన ఒక తొమ్మిదో నైన్త్ క్లాస్ చదువుతున్న ఒక అమ్మాయి పైన సామూహిక అత్యాచారాన్ని ఆరు నెలలు చేసి ఆ అమ్మాయిని హింసించడం జరిగింది. వాళ్ళు పోలీసులను ఆశ్రయించే ఆశ్రయిస్తుంటే వాళ్ళని బెదిరించి ఆ ఊరి నుంచే తరిమేశారు. ఎందుకంటే అక్కడ టీడీపీ అనుచరులు ఈ ఘాతకానికి పాల్పడ్డారు. అదేవిధంగా చాలా కేసులు చూసాం. ఇక్కడ నందికొట్కూరు దగ్గర ముచ్చుమర్రిలో ఒక చిన్న ఎనిమిదేళ్ల బాలిక బాలికని అత్యాచారం చేసి ముక్కలు చేసి చెరువులో వేస్తే ఇంతవరకు కూడా శవం కూడా లభ్యం కాలేదు. అదేవిధంగా మనం చూసాం జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీలో మైలవరం మండలంలో ఒక చిన్నారి, నాలుగేళ్ల చిన్నారిపై అఘాయిత్యానికి పాల్పడడం జరిగింది. ఆ యువకుడు మద్యం మత్తులో ఇది చేయడం జరిగింది. మద్యం ఏరులై పారుతున్నందుకు ఇలాంటి ఘాతకాలు జరుగుతున్నాయి. ఆ అబ్బాయి కూడా శవమై తేలాడు. ఈరోజు అలాంటి యువకులు నాశనం అవ్వడానికి, ఇలాంటి చిన్నారులైతేనేమి బాలికలైతేనేమి ఇలాంటి అఘాయిత్యాలు పాలవడానికి మద్యం అనేది ఒక కారణమని ఖచ్చితంగా మహిళలందరూ కూడా గొంతెత్తి చెప్తున్నారు. ఈ మద్యాన్ని ఖచ్చితంగా అరికట్టాలి. ముఖ్యంగా బెల్ట్ షాపులని అరికట్టాలి. మహిళల భద్రతకు శ్రద్ధ వహించాలి. మహిళలకు రక్షణ కల్పించాలి. ప్రతి ఒక్క మహిళ కూడా ఏ రోజు గాంధీజీ గారు అర్ధరాత్రి ఒంటరిగా మహిళ వెళ్ళేటట్లు ఉండాలి అని మనకి స్వాతంత్రం తెచ్చి.